హలో వివర్స్, నేను ఇవాళ ఈ వీడియోలో ఏసీ క్లీనింగ్ ఎలా చేస్తున్నారో చూపిస్తాను. అలాగే ఏసీ క్లీన్ ఎప్పుడు చేయించుకోవాలి, అందులో డీప్ క్లీన్, నార్మల్ క్లీన్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఏది బెటర్ అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్పాలని ఈ వీడియో చేయడం జరిగిందండి. సో చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు డీప్ క్లీన్ అంటే ఏంటి, నార్మల్ క్లీనింగ్ అంటే ఏంటి అనేది. ఏం లేదండి, ఒక్కటే డిఫరెన్స్ అండి డీప్ క్లీన్కి నార్మల్ క్లీన్కి. ఒక స్ప్రే అనేది ఎక్స్ట్రా ఉండిద్ది నార్మల్ క్లీనింగ్కి డీప్ క్లీనింగ్కి. డీప్ క్లీనింగ్లో ఆ స్ప్రే యూస్ చేస్తారు, నార్మల్ క్లీనింగ్లో ఆ స్ప్రే యూస్ చేయరంట. దానివల్ల పెద్ద తేడా కూడా ఏం లేదండి. సో నా ఒపీనియన్ ఏంటంటే మీరు నార్మల్ క్లీనింగ్కి వెళ్ళిపోండి, డీప్ క్లీన్ అవసరం లేదు. సో డీప్ క్లీన్కి మనకి ఎక్స్ట్రా కూడా 300 రూపీస్ ఎక్స్ట్రా అవుతుందండి డీప్ క్లీన్ ఆప్షన్ మనం పెట్టుకోవడం వల్ల. సో ఏసీ అయితే ముందైతే మొత్తం ఓపెన్ చేసేస్తున్నారు చూడండి, మ్యాట్స్ తీసేసారు, పైన డొప్ప కూడా తీస్తున్నారు. డెలికేట్గా ఉండిద్దిగా, కొంచెం స్లోగా హ్యాండిల్ చేయాలన్నమాట. సో ఎప్పుడు ఏసీ క్లీన్ చేయించుకుంటే మంచిది, మనం ఎక్కువగా మార్చి ఆ టైం నుంచి వాడతాం కదండి. సో మనం ఎప్పుడు క్లీన్ చేయించుకుంటే బెటర్ అంటే నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ మనం క్లీన్ చేయించుకుంటే మంచిది. ఎందుకంటే అప్పుడు ఎక్కువ ఆఫర్స్ కూడా ఉంటాయంట. సో మాకు తెలిసిన విషయాన్ని అయితే షేర్ చేస్తున్నాను. మీరు ఏసీ క్లీనింగ్ చేయించుకోవాలనుకుంటే నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ చేయించుకోండి, బెస్ట్ టైం అదైతే. మనకి ఇప్పుడు 1000 అయ్యేది ఆ టైంలో నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ ఓన్లీ 500కి మనకి ఏసీ క్లీనింగ్ సర్వీస్ అనేది జరుగుతుందండి. సో ఇది ఏదో మిషన్ అయితే పెట్టి దాన్ని ఫోటో తీసుకుంటున్నారండి. మరి అది ఏం మిషన్ అనేది నాకు అర్థం కాలేదు. సో దాన్ని ఫోటో తీసుకొని ఇక్కడ ఒక ఫామ్ ఉంది కదండి పైన నురగలాగా, ఆ డీప్ క్లీన్ ఆప్షన్ పెడితే ఆ నురగ అనేది అలా స్ప్రే చేస్తారు. అది నురగంతా కొంచెం అబ్జర్వ్ అయ్యి అదంతా ఆరిపోవడానికి ఒక 10 మినిట్స్ టైం పడుతుందండి. అదంతా ఆరిపోయిన తర్వాత మాత్రమే వాళ్ళు వాటర్ వాష్ అనేది అయితే చేయడం జరిగిందండి. సో ఇప్పుడు అయిపోయింది కదా, ఇప్పుడు వాటర్ వాష్ అనేది వాళ్ళు స్టార్ట్ చేయడానికి ఎక్కారు. సో ఇలా కవర్ పెట్టుకున్నారు, అంటే వాటర్ అనేది మనకి ఇంట్లో పడకూడదు కదా, సో అందుకని ఇలా పెట్టి కింద ఒక బకెట్ పెట్టేసుకున్నారు, రెండు బకెట్లు. ఒక దాంట్లో మంచి వాటర్ పెట్టుకున్నారు, ఒక బకెట్లో ఏమో ఈ క్లీన్ చేసిన వాటర్ అన్ని పడేలాగా కింద పెట్టేసుకున్నారనమాట. సో ఇంటి నిండా అవ్వకుండా పెట్టుకున్నారు. ఒక మిషన్ అయితే ఉందండి, అంటే ఫోర్స్గా వాటర్ కొట్టడం వల్ల మంచిగా క్లీనింగ్ అయితే జరుగుతుంది. లోపల ఉన్న చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అయ్యాయి. చాలా డస్ట్ అయితే వచ్చిందండి. 1 ఇయర్కి 1 ఇయర్కి క్లీన్ చేయించినా కూడా డస్ట్ వస్తుంది. సో అలా 1 ఇయర్ వరకు మనం క్లీన్ చేయించుకోకుండా ఉండడం కన్నా ఇంకొకటి ఏంటంటే పైన మ్యాట్స్ ఉంటాయి కదా, అవి 1 మంత్కి ఒకసారి మనం క్లీన్ చేసుకుంటే లోపలికి అనేది డస్ట్ ఎక్కువ వెళ్ళదు కాబట్టి మనకి ఏసీ అనేది తొందరగా కూల్ అవుతుంది. సో మీరేం చేస్తారంటే మీకు వీలున్నప్పుడు గుర్తున్నప్పుడల్లా పైన మ్యాట్లు అనేవి మనం ఈజీగా తీసుకోవచ్చు. ఆ పైన మ్యాట్ల వరకు మనం క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నామంటే చాలా మంచిదండి. ఎక్కువ రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. సంవత్సరానికి ఒకసారి ఇలా క్లీనింగ్ చేయించుకొని సర్వీసింగ్ వాళ్ళని పిలిపించుకుంటే సరిపోయిద్ది. నార్మల్గా మంత్లీ మంత్లీ పైన మ్యాట్స్ అయితే మీరు క్లీన్ చేసుకోండి. ఇది నా సలహా అండి. సో క్లీనింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. బయట వైపు కూడా ఫ్యాన్ ఉండిద్ది కదండి, సో అటువైపు కూడా ఇలానే వాటర్తో ఫోర్స్గా కొట్టి అది కూడా క్లీన్ చేసేసారు. సో నేనైతే అది వీడియో తీయడం జరగలేదు, సో అందుకని అది పెట్టలేదు. సో గోడ మీద చిన్న చిన్న వాటర్ పార్ట్ ఉన్నాయని అది అయితే క్లీన్ చేసేస్తున్నారు. సో ఇది ఏసీ ఆన్లో ఉంచే వాళ్ళు చేశారండి. మరి నాకైతే భయం వేసింది, అయినా వాళ్ళకి అలవాటు కదా. సో ఇప్పుడు ఒక స్ప్రే చేస్తున్నారు చూసారా, ఇది డీప్ క్లీన్ అనే ఆప్షన్ మనం పెట్టుకున్నప్పుడు మాత్రమే ఈ స్ప్రే వచ్చిందంటండి. సో ఇదేంటంటే యాంటీ డస్ట్ స్ప్రే అని చెప్తున్నారు వాళ్ళైతే. ఇది కొంచెం ఎక్కువ డస్ట్ లోపలికి వెళ్లకుండా ఆపిద్ది అని అయితే మనకు చెప్తున్నారు. నా సజెషన్ ఏంటంటే మీరు నార్మల్ క్లీనింగ్కి వెళ్ళిపోండి చాలు, డీప్ క్లీన్ అవసరం లేదు మనకి, మనం ఎక్కువ యూజ్ చేయం కదండి ఇంట్లో. సో అది ఆ స్ప్రే కొట్టిన తర్వాత ఇది పెట్టడం జరిగింది. కాకపోతే ఈ స్ప్రే కొట్టిన తర్వాత ఒక 1.5 అవర్ అయితే మనం ఏసీని ఆన్ చేయొద్దు. సో అదంతా ఆరిపోయిన తర్వాత 1.5 అవర్ తర్వాత మాత్రమే ఏసీ ఆన్ చేసి డోర్స్ అన్నీ ఓపెన్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఆన్లోనే ఉంచాలి. అది కొంచెం అదొక టైప్ ఆఫ్ స్మెల్ ఉండిద్ది, ఆ స్మెల్ అంతా పోయి నార్మల్ స్టేజ్కి వచ్చేదానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టేస్తుందండి. సో క్లీనింగ్ అయిపోయింది, ఇంకెక్కడెక్కడ స్క్రూస్ పెట్టి ఫిట్ చేసేస్తున్నారండి. సో ఇది మీకు నచ్చినట్లయితే ఇంకేదన్నా వీడియో కావాలన్నా మీరు కమెంట్ చేయండి. సో మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో చాలా కామెడీ వీడియోస్ ఉన్నాయండి, అందరూ చూసి హ్యాపీగా నవ్వుకోండి. సో ఏసీ ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, ఎప్పుడు క్లీన్ చేయించుకోవాలి, ఎటువంటి ఆప్షన్ పెట్టుకోవాలనేది ఆల్మోస్ట్ అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. ఫిట్టింగ్ అయితే అయిపోయింది. సో మనం ఆన్లైన్లోనే బుక్ చేసుకోవచ్చండి, మనం ఎక్కడ షాపులకి తిరగాల్సిన అవసరం లేదు. అమౌంట్ కూడా ఆన్లైన్లో పే చేసుకునే ఆప్షన్స్ వచ్చాయి. ఇప్పుడు మనం బయటకి ఎక్కడికి అవసరం లేదు, అంతా మొబైల్ ప్రపంచం అయిపోయింది కదా, అరచేతిలోనే ప్రపంచం అంటున్నారు కదా, అలాగే ఉందండి. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఫోన్లోనే ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. అలాగే సర్వీసింగ్ వాళ్ళు కూడా మన ఫోన్లో ఆర్డర్ పెట్టుకొని బుక్ చేసుకుంటే పలానా టైం అని చెప్పిన అదే టైంకి వచ్చి క్లీన్ చేస్తారు. క్లీనింగ్కి అయితే ఒక 1 అవర్ టైం అయితే పట్టిద్దండి. ఓపెన్ చేసి అదంతా వాళ్ళు సెట్ చేసుకొని చేయడానికి ఒక 1 అవర్ పట్టింది. సో మ్యాట్స్ కూడా పెట్టేస్తున్నారు. ఇంకా ఆల్మోస్ట్ అంటే మొత్తం అయిపోయింది అన్నట్టే. ఇంకొక 1.5 అవర్ తర్వాత ఆన్ చేసేసుకుంటే ఏసీ అనేది తొందరగా కూలింగ్ అయితే అవుతుంది.
Thank you అండి. ఇలాగే చాలా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను మా ఛానల్ని. Thank you for watching my channel.